Hi guys, welcome back to the channel Chinnu PlayzzYT. Good morning అందరికీ, నమస్తే. సో చాలా రోజుల తర్వాత వైజాగ్ బ్లాగ్ తర్వాత ఇదే వస్తుందన్నమాట. వైజాగ్ హైదరాబాద్ బ్లాగ్స్ అయిపోయిన తర్వాత ఈ బ్లాగ్ వస్తుంది. సో ఏంటంటే ఒక sad news and bad news. నా BIKE అయితే SALE చేసేస్తున్నాను. ఇక BIKEకి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేస్తుంది. సో దాని మీద ఎన్నో మెమరీస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అలా బయటకు వెళ్తూ మాట్లాడుకుందాము. సో ఎక్కువ ఇంట్లో ఉండకుండా. సో ఇంకోటి ఇప్పుడు వాషింగ్ అయితే చేపిస్తాకి వెళ్తున్నాను. ఒక లాస్ట్ రైడ్ చేద్దామని చెప్పేసి. స్టాండ్ అవుట్ ఉంది. ఇంకోటి BIKE చూసారు, ఈ అవతారంలో ఉంది. ఇక్కడ మన హెల్మెట్ అయితే ఇక్కడే ఉందన్నమాట. సో ఇప్పుడు బండి వేసుకుని బయటకు వెళ్ళాలి. చలో. సో గైస్ ఇప్పుడైతే మనం వాషింగ్ సెంటర్లోకి అయితే వచ్చామన్నమాట. సో నా BIKE అయితే వాషింగ్ అయితే అవుతుంది. సో ఒక చిన్న వీడియో అయితే రికార్డ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు మెమరబుల్గా ఉండాలి కాబట్టి. సో ఇంకోండి, లాస్ట్ టైం మనం ఇంకోండి ఈ బ్యాగ్ చూస్తున్నారు వెనకాల, ఇది కనపడదులే కానీ. సో మనం హెల్మెట్ కొన్నప్పుడు అయితే ఆ బ్యాగ్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మన BIKE అంతా వాషింగ్ అయిన తర్వాత చైన్ స్ప్రే అన్నీ చేసేసి బయటకు అయితే తీసుకెళ్తాను నేను. దాన్ని తీసుకెళ్ళి మంచి వీడియోస్ అయితే చేసి, అండ్ లాస్ట్ రైడ్ ఏదన్నా ఒకటి మారేడుమిల్లి అటు సైడ్ అయితే అనుకుంటున్నాను. అదంతా అయిపోతే కనుక నేను నెక్స్ట్ అందరు కూడా ఏ BIKE తీసుకుంటున్నా, ఏ BIKE తీసుకుంటున్నా అని చెప్పేసి, ఏ BIKE తీసుకున్నా, ఏ BIKE తీసుకుంటున్నా అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక నేను బైక్స్ అయితే తీసుకోలేను. అండ్ ఇప్పటి వరకు తిరిగింది బైక్స్తో చాలు. సో నెక్స్ట్ ఏం తీసుకోను. సో కొన్ని డేస్లో అప్డేట్ అయితే ఇస్తాను నేను BIKE ఇంకా లాస్ట్ వెళ్ళిపోతుంది అనగా. ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక వాషింగ్ అయితే అయిపోయింది మొత్తం. So neat and clean. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక స్టాండ్ ఇక్కడే ఉంటుంది. ఇక ఇది తీసేసి చూస్తున్నారు కదా, ఇంకోండి BIKE. అండ్ రీసెంట్గా హెల్మెట్ తీసుకున్నాను, అది మీకు ఎట్లనో తెలుసు ఆల్మోస్ట్ అందరికీ. ఇంకోండి BIKE అయితే ఇలాగుంది. సో ఎక్కడా కూడా చిన్న స్క్రాచ్ కూడా పడదు నా బండికి. చెప్పాలంటే నేను నీట్గా మెయింటెనెన్స్ చేసిస్తాను అనమాట ఎవరికైనా. నేను నాకు గీతలు పడితే బండి మీద అసలు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా ఉండదు నా BIKEకి. నేను దీని మీద ధనుష్కోడి రైడ్ అసలు నేను వెళ్ళాను, అది చాలా మెమరబుల్. ఎందుకంటే నేను BIKE తీసుకుంది ఆ రైడ్ కోసమే. అసలు నేను అనుకుంటున్నప్పుడు తీసుకుంటే ఇదే BIKE తీసేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను అనమాట.
నిజంగా నాకు దీంతో చాలా మెమరీస్ ఉన్నాయి. అండ్ ఒకప్పుడు స్టోరీలో కూడా పెట్టాను నేను, ఇది లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే అన్నీ చంపుకోవాల్సి వస్తుందన్నమాట, ఇక తప్పదు. ఇక ఇప్పుడు మనం ఒక లాస్ట్ రైడ్ అయితే కొడదాము. అండ్ మారేడుమిల్లి వైజాగ్ అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ ఆ రైడ్కి ఒకటి వెళ్ళేసి వచ్చేసి BIKE అయితే ఇచ్చేస్తాను గైస్. అది ఇప్పుడు BIKE వచ్చేసి నా ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను. అండ్ అవతల వాళ్ళు ఎలాగా యూస్ చేసేది నాకు అనవసరము. సో ఇంకో బైకర్స్ ఇంకొకరి దగ్గర ఉన్న అడ్వెంచర్స్ నాకు అయితే అనవసరం. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పుకుంటా. 250 సీసీలో ఇది చాలా బెస్ట్ BIKE చెప్పాలంటే. అడ్వెంచర్లో ఒక ట్రావెలర్కి 250 సీసీలో KTM Adventure is the super perfect bike అసలు చెప్పాలంటే. సో దీంట్లో ఉన్న మెయిన్ మైనస్ పాయింట్ ఏంటంటే గైస్, హెడ్ లైట్లో అంత ఫోకస్ అయితే రాదు. నేను అందుకే మ్యాడ్ డాగ్ లైట్స్ అయితే పెట్టించాను. సో అది మాట. ఇంకా రైడ్కి వెళ్ళేటప్పుడు కానీ మనం అసలు ఇటు తిరిగినా కానీ బ్యాక్ పెయిన్ అయితే అసలు ఎక్కువగా రాదు. నేను మెయిన్ దాని గురించి అయితే నేను ఈ BIKE చూస్ చేసుకుంటా కారణం. అండ్ అందులోకి నాకు 3 years of dream bike ఇది. వచ్చే 8 months ఉండి వెళ్ళిపోతుంది. మనుషులు ఉండలేకపోతున్నారు జీవితంలో, బైక్స్ ఉండలేకపోతున్నారు. సో బట్ ఏంటంటే దేవుడు అన్నిటిని దూరం చేస్తే ఈడు ఉండగలడా లేడా అని చెప్పేసి టెస్ట్ చేస్తాడు, బట్ తప్పదు అది మాట. ఇంకోండి స్పీడోమీటర్ అయితే చూపిస్తా చూడండి. సో సర్వీస్ రీసెట్ అయితే పడింది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి గేర్స్ చూపిస్తుంది స్పీడో ఇది. నెక్స్ట్ ట్రిప్ 1, ట్రిప్ 2. ఇది నేను వైజాగ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చేయించాను, మళ్ళీ I mean reset చేశాను. ఇప్పుడు వరకు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం మళ్ళీ. సో నా BIKE వచ్చేసి 17,484 అయితే తిరిగిందన్నమాట. సో ఫ్యూయల్ రేంజ్ వచ్చేసి 30 చూపిస్తుంది. ఇక సో ఇప్పుడైతే మనం డైరెక్ట్గా హెల్మెట్ వ్యూకి అయితే వచ్చాము. మనం హెల్మెట్ పెట్టుకొని అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో గైస్ ఇంకా నేను బైక్కి ఇప్పుడు వరకు పెట్టించిన అయితే టైల్ ట్రాక్ ఒకటి, and next Mad Dog lights, and ఇది వచ్చేసి థర్డ్ మొబైల్ హోల్డర్ అన్నమాట. ఒకటేమో వైజాగ్లో లేపేశారు, ఒకటేమో హైదరాబాద్లో లేపేశారు అన్నమాట అది.
సో అట్లా దొంగతనాలు చేస్తున్నారు మొబైల్ హోల్డర్స్ కూడా. ఇక ఇక్కడ నుంచి అయితే నేనైతే బైక్తో మోటో వ్లాగ్స్ అయితే చేయలేను. సో ఇంకా అందుకే నేను లాస్ట్కి ఒక రైడ్కి అయితే వెళ్ళి నేను సర్వీస్ కూడా చేయించాలి, దీనికి సర్వీస్ కూడా చేయించేసి అండ్ తీసుకునే వాళ్ళు ఏంటంటే ఇంకా నా దగ్గర నుంచి ఏ రిమార్క్ అయితే ఉండకూడదు. సో అందుకు నేనైతే చేయించి హ్యాపీగా ఇచ్చేద్దాం అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. సో చలో ఒక రౌండ్ కొట్టేసి ఇంటికి వెళ్ళిపోదాం.
సో గైస్ ఇప్పుడు మనం అయితే బయటకు వచ్చామన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఇక్కడైతే మా ఊర్లో అయితే కొద్దిగా 3-4 రౌండ్స్ అయితే వేస్తాను. ఎందుకంటే పద్దాక నా దగ్గర ఇంకైతే మ్యాక్సిమం ఇది తొందరగా సేల్ అయిపోతే కనుక మళ్ళీ నా దగ్గర BIKE అయితే ఉండదు. ఎలాగైనా కొద్దిగా బాధ ఉంటుంది, లాస్ట్కి కూడా నేను సరిగ్గా ఎంజాయ్ చేయలేదని చెప్పేసి. సో యాక్చువల్లీ ఏంటంటే నాకు BIKE అమ్మటం అని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ ఏంటంటే ఒకవేళ ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఈ వ్లాగ్ మీరు చూస్తే కనుక ఒకటే, మీరు తీసుకుంటే మళ్ళీ రిటర్న్ ఒకవేళ మీరు ఎప్పుడన్నా మీరు అమ్మేయాలి వేరే వాళ్ళకి అనుకుంటే కనుక ఎవరికి ఇవ్వకండి, తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇచ్చేయండి. నేను ఎంతైతే సంతోషంగా ఇస్తానో బట్ మళ్ళీ అట్లనే తీసుకుంటాను నేను. అరే ఎట్లా పడితే అట్లా క్రాస్ చేస్తారు ఏందిరా నాయన. సో నేను అసలు కొద్ది ఇంకొద్ది స్పీడ్ వచ్చినట్టు ఖచ్చితంగా క్రాష్ అయ్యేది. ఎట్లా పడితే అట్లనే క్రాస్ చేస్తారు, ఇక తప్పదు. వరస్ట్గా క్రాస్ చేసే వాళ్ళు కూడా ఉంటారులే కానీ. సో ఇప్పుడు మనం మెయిన్ పాయింట్కి వచ్చేస్తే మనం నెక్స్ట్ రైడే ఎటు వెళ్దాం. అందరూ కూడా మళ్ళీ వైజాగ్ రైడే చేయి బ్రో అంటున్నారు, కానీ మారేడుమిల్లి కూడా చేద్దాం ఈసారి. ఎందుకంటే మారేడుమిల్లి వైజాగ్ కూడా ఒకసారి కవర్ చేద్దాం. నేను వైజాగ్ వైజాగ్ అని ఎందుకంటానంటే నాకు వైజాగ్ అంటే చాలా పిచ్చి. యాక్చువల్గా ఎవరికి తెలీదు, నేను పక్కా వైజాగ్ లవర్ నేనైతే, అంత ఇష్టం అన్నమాట నాకు. ఈ బండి కొన్నప్పుడు కూడా నేను ఫస్ట్ నేను ఫిక్స్ అయింది ఏంటంటే వైజాగ్ వెళ్ళాలని చెప్పేసి వెళ్ళేసి వచ్చిన అనమాట. సో అది గైస్, ఇక మనం ఇంకా కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మర్చిపోయాను మెయిన్ పాయింట్ చెప్పడం అయితే మర్చిపోయాను నేను. మనం BIKE అయితే ఫస్ట్ సర్వీస్ అయితే చేయించాలన్నమాట. సర్వీస్ రీసెట్లో అయితే ఉంది. సో సెకండ్ గేర్లో వెళ్తున్నా కానీ చాలా జలకిస్తుంది అన్నమాట BIKE, ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అవుతుంది. సో నాకు అదైతే బాగా ఇరిటేషన్ వస్తుంది అన్నమాట నాకు BIKE మీద.
BIKE అయితే అయిపోయింది ఇప్పుడు జస్ట్. ఇక నా హెల్మెట్ చూసా, హెల్మెట్ ఇప్పుడు BIKE అంతా సర్వీస్ కూడా అయిపోయింది.
సో చలో, ఈరోజు మనం అయితే ఖమ్మం KTM షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్లీ BIKE అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 3 అయితే అయింది అనమాట. సో ఇప్పుడు నాతో ఒక పర్సన్ అయితే ఉన్నాడు. You that's ABD spy YT. Hi మా.
హాయ్ మా, హాయ్.
ఏంటి సంగతి?
చెప్పాలి పెద్దోడి నువ్వే.
ఇంకా
రాక రాక వచ్చినావు ఇక నువ్వే చెప్పాలి.
2 సార్లు హ్యాండ్ ఇచ్చా, మూడోసారికి వచ్చా. ఈసారి కూడా రాకపోతే అదే, ఈసారి కూడా రాకపోతే ఎన్ని తిట్లు ఇద్దరు ఈసారి లైవ్లో.
వచ్చావు కదా, అదే హ్యాపీ. ఓకేనా?
అమ్మో
అది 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 ప్రతి ఒక్కడికి కావాల్సిందే కదా అదంతా ఇక ఓకేనా?
అది.